అందరికీ నమస్తే అండి. పశ్చిమ బెంగాల్ ఈసారి ఎలాగైనా గెలిచి తీరాలి అని బీజేపీ పెద్దలు భీష్మించి కూర్చున్నారు. యాక్చువల్లీ పశ్చిమ బెంగాల్లో బీజేపీకి ఓట్లు సీట్లు లేవు. అక్కడ మొదటి నుంచి కూడా కాంగ్రెస్కి అండ్ సిపిఎం సిపిఐ పార్టీలకి వామపక్షాలకి మధ్య పొలిటికల్ వార్. ఆ తర్వాత తృణమూల్ కాంగ్రెస్కి అండ్ వామపక్షాలకి మధ్య పొలిటికల్ వార్. కానీ గత ఎన్నికల్లో అనూహ్యంగా బీజేపీ పుంజుకొని ప్రధాన ప్రతిపక్షం స్థాయికి వచ్చింది. ఇప్పుడు బీజేపీ ఆల్మోస్ట్ అధికారంలోకి రావడానికి అస్త్రశస్త్రాలు, సావధాన భేద దండోపాయాలన్నీ తీస్తోంది. అయితే మమతా బెనర్జీ గారికి రాజకీయం చేసే ఓపిక ఉంది, వయసు ఉంది, డబ్బు ఉంది, సిస్టమ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆమె కొరకరాని కొయ్యగా మారారు ఆ రాష్ట్రంలో. సో ఖచ్చితంగా ఆమెను ఒకసారి గద్దె దించితే, అక్కడ బీజేపీ ఒకసారి గెలిస్తే ఇంకా పాతుకుపోవచ్చు రాజకీయంగా అనేది బీజేపీ ఆలోచన. అందుకు బీజేపీ వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. సో మమతా బెనర్జీ గారు గత ఎన్నికల్లో ఐప్యాక్తో ఒప్పందం చేసుకొని ఐప్యాక్ సహకారంతో గెలిచారు. అప్పుడు బీజేపీ వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేసినప్పటికీ ఐప్యాక్ వాళ్ళ సాయంతో కొంతవరకు ఉపయోగపడ్డారు, గెలిచారు. సో ఇప్పుడు కూడా ఐప్యాక్తో ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ నేరుగా అక్కడ ఉంటూ అక్కడ ఆఫీస్ పెట్టుకొని తన స్టాఫ్ని దాదాపుగా 700 మంది స్టాఫ్ని పెట్టుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా సూక్ష్మ స్థాయిలో అబ్జర్వ్ చేస్తూ ఈ పార్టీకి సంబంధించి సెఫాలజిస్ట్గా వ్యూహకర్తలుగా పనిచేస్తున్నారు. సో వాళ్ళకి భారీ ప్యాకేజీ నడుస్తుంది. సో ఇక్కడ ఐప్యాక్ని ఎదుర్కొంటే తృణమూల్ కాంగ్రెస్ని ఎదుర్కొన్నట్టే అని బహుశా బీజేపీ పెద్దలు భావించారేమో. సో ఐప్యాక్ కార్యాలయంలో కొన్ని రాష్ట్రానికి సంబంధించిన కొన్ని వ్యవహారాలు నడుస్తున్నాయి, ప్లస్ ఐప్యాక్ వాళ్ళు మనీ లాండరింగ్ సంబంధించి పాల్పడుతున్నారు అనే ఆరోపణల నేపథ్యంలో ఐప్యాక్ కార్యాలయంలో నిన్నగాక మొన్న ఈడీ రైడ్స్ జరిగాయన్నమాట. అది జరిగిన తర్వాత నాటకీయ పరిణామాలు చకచక చకచక మారుతూనే ఉన్నాయి. తాజాగా ఏం జరిగిందంటే ఈడీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఐప్యాక్ కార్యాలయంలో సోదాల విషయంలో మమతా బెనర్జీ తమ విధులకు ఆటంకం కలిగిస్తున్నారని, బెదిరింపు ధోరణిలో వ్యవహరిస్తున్నారని ఈడీ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసింది. అలాగే ఐప్యాక్ కార్యాలయంలో జరిగిన ఈ ఈడీ దాడులు నిబంధనలకు విరుద్ధం, ప్లస్ ఇదంతా కూడా రాజకీయ కక్షపూరితంగా జరుగుతున్నాయి అని చెప్పి మమతా బెనర్జీ కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సో ఇద్దరూ కూడా ఈ విషయాన్ని ఒకే అంశం మీద భిన్నమైన వాదనలు వినిపిస్తూ వాళ్ళ వాళ్ళ వాదనలు వినిపించడానికి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. నాకు తెలిసినంత వరకు నాకున్న కామన్ సెన్స్ ప్రకారం సుప్రీంకోర్టు ఇద్దరికి చివాట్లు పెడుతుంది, మీకున్న రాజకీయ వివాదాలను మా దగ్గర తీసుకొస్తారా అని. మేబీ ఇక్కడ మమతా బెనర్జీ గారిని కాసేపు పక్కన పెడితే ఈడీ సిస్టమేటిక్ కాబట్టి, అదొక వ్యవస్థలో భాగం కాబట్టి, అలా దర్యాప్తు చేయడం, దాడులు చేయడం వాళ్ళ బాధ్యత కాబట్టి, వాళ్ళ విధుల్లో భాగం కాబట్టి వాళ్ళు సహేతుకమైన కారణం చూపించగలిగితే, సో ఐప్యాక్ కార్యాలయంలో ఎందుకు దాడులు చేశారు, ఎందుకు తనిఖీలు చేశారు, వాళ్ళకు వచ్చిన ఆరోపణ ఏంటి, వాళ్ళకు దొరికిన ప్రూఫ్స్ ఏంటనేది సహేతుకంగా చూపించగలిగితే వాళ్ళు సుప్రీంకోర్టుకు సమాధానం చెప్పుకోగలిగితే ఇబ్బంది ఉండదు. వాళ్ళు కనుక సరిగ్గా సమాధానం చెప్పకపోతే మాత్రం ఇద్దరికీ ఇబ్బంది. ఆల్రెడీ ఇక్కడ ఈ ఓట్ల తొలగింపు అంశం ఏదైతే ఓటర్ల జాబితా సమగ్ర సవరణ జరిగిందో ఆ విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్ళారు మమతా బెనర్జీ. ఆ విషయంలో ఆల్రెడీ వాదోపవాదాలు జరుగుతున్నాయి. దగ్గర దగ్గర 90 లక్షలకు పైగా ఓట్లు తీసేస్తున్నారు ఇక్కడ, ఆల్మోస్ట్ ఫైనల్ చేశారు. సో అటువంటిది ఒకవైపు ఓట్లు పోతున్నాయి, మరోవైపు వాళ్ళ వ్యూహాలు పోతున్నాయి, మరోవైపు వాళ్ళ ఎలక్షన్కి సంబంధించిన ప్లానింగ్ మొత్తం ప్రత్యర్థి చేతుల్లోకి వెళ్తుంది. అందుకు మమతా బెనర్జీ గారు ఆత్మరక్షణలోకి వెళ్ళిపోయారు, డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. ఏం చేయాలి, ఎలా కట్టడి చేయాలి? సో ఎలాగైనా సరే ఈడీని ఆపితే, సిబిఐని ఆపితే ఈ 3 నెలల్లో గట్టెక్కొచ్చు. ఈడీ, సిబిఐ బీజేపీ ప్రధాన బలాలు, ప్రధాన ఆయుధాలు అవే, ఈడీ, సిబిఐ. రాష్ట్రంలో ఉన్న పోలీసులు, రాష్ట్రంలో ఉన్న పోలీస్ వ్యవస్థ టీఎంసీని కాదని, అక్కడ ప్రభుత్వాన్ని కాదని బీజేపీ వాళ్ళ మాట వినరు, కేంద్ర ప్రభుత్వం మాట వినరు, గౌరవిస్తారు, మాటకు విలువిస్తారు, కానీ పనిచేసేది మాత్రం లోకల్ స్థానిక ప్రభుత్వానికే. అదే ఈడీ, సిబిఐ అనుకోండి, కేంద్ర వ్యవస్థలు కాబట్టి కేంద్రం చెప్పినట్టు చేస్తారు. అందుకే ప్రతి రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు చాలా చురుగ్గా పనిచేస్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ సైలెంట్ అయిపోతారు. సో ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ఈ విషయంలో వాస్తవాలు ఏంటంటే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు ఒక యాడ్ చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, laddupallem.com. So వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే millets, dry fruits, nuts, seeds ఇలా భిన్నమైన హెల్దీ ఐటమ్స్తో వీళ్ళు హాట్ స్నాక్స్ అండ్ లడ్డూలు ఇవన్నీ తయారు చేస్తారు. సో ఇవి మీకు బయట ఎక్కడ దొరకవు. వీళ్ళు తయారు చేసేది ప్యూర్ అండ్ ఆర్గానిక్ వేలో చేస్తారు. Health benefits, multiple health benefits ఉంటాయి. అలాగే వీళ్ళ దగ్గర లడ్డూలతో సహా, హాట్ స్నాక్స్తో సహా healthy powders, ABC powder, protein powder, dry dates పొడి ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట పౌడర్స్. అలాగే కారపొళ్ళు, రకరకాల కారపొళ్ళు, veg and non veg pickles కూడా ఉంటాయి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉందండి. అండ్ సంక్రాంతి సందర్భంగా మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేయండి. laddupallem.com సైట్లో బుక్ చేయొచ్చు, లేదా 99978399994 నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.